నువ్వంటే ఎందుకు ఇష్టమో చెప్పలేను, కానీ ఎంత ఇష్టమో చెప్పగలను.
మనల్ని వద్దు అనుకున్న వాళ్ళు మన లైఫ్లోకి వచ్చినప్పుడు మనల్ని కావాలి అనుకునే వాళ్ళు కూడా మన లైఫ్లోకి తప్పకుండా వస్తారు. కాకపోతే కొంచెం వెయిట్ చేయాలి.
സർവൻ പാടുന്ന മതിലകമന്ദാരം പൂവിട്ട തണലിൽ.
హలో అండి, అందరికీ నా నమస్కారం. And this is your rowdy baby Chaiturao. So first of all ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? యాజ్ యూజువల్ నేను కూడా సూపర్గా ఉన్నాను. అండ్ అలాగే మీ అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా వీడియోస్ని, నా ఛానల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది లేకపోతే నేను సెకండ్ వీడియోకే ఛానల్ అనేది తీసేద్దును. బట్ మీ సపోర్ట్ అనేది ఇలా నాకు మంచిగా ఉంది కాబట్టి నేను ఫర్దర్గా నాకు హెల్త్ బాగోకపోయినా, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే కొంచెం వీడియోస్ లేట్గా పోస్ట్ చేస్తున్నాను. బట్ నాకు టైం కుదరట్లేదు, అందుకనేసనే నాకు అడ్జస్ట్మెంట్ అయ్యే టైం ఉంటే మాత్రం డెఫినెట్లీగా నేను one by one one by one ఒక వీక్లో ఒక టూ త్రీ వీడియోస్ పోస్ట్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నాను. బట్ నాకు కుదరట్లేదు, సో అందుకు సారీ. కాకపోతే నేను వీడియోస్ లేట్గా పోస్ట్ చేసినా కూడా మీ రెస్పాన్స్ అనేది మంచిగా ఉంటున్నందుకు చాలా thanks అండి మీ అందరికీ. అండ్ అలాగే ఈరోజు నేను మీ అందరికీ చూపించాలనుకునే దేవాలయానికి ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల ప్రత్యేకతలు ఉన్నాయి. చరిత్రను తవ్వే కొద్దీ బయటపడుద్ది అన్నట్టుగా చరిత్రలో నిలిచిపోయినటువంటి ఒక పవర్ఫుల్ దేవాలయం అండి. సుమారు పదమూడు వందల శతాబ్దాల కాలం నాటి చరిత్ర కలిగినటువంటి దేవాలయం అన్నమాట. ఇప్పుడు ఈరోజు నేను మీకు ఈ వీడియో ద్వారా చూపించాలనుకుంటున్నాను. ప్రపంచంలో ఎక్కడైనా సరే విగ్రహాలు లేకుండా భక్తులు కొలిచే దేవాలయం ఎక్కడైనా మీరు చూసారా? చూడలేదు కదా. బట్ నేను చూశాను. ఎందుకంటే మనం ఏ మూలకి వెళ్ళినా, ఏ గుడికి వెళ్ళినా, అండ్ అలాగే ఎటువంటి చిన్న మారుమూల ప్రాంతానికి వెళ్ళినా సరే ఒక గుడి అనేది కంపల్సరిగా ఉంటుంది. ఆ గుడిలో విగ్రహాలు అనేటివి కూడా మనం ఎప్పుడు చూస్తూనే ఉంటాం. బట్ విగ్రహాలే లేకుండా కొన్ని వందల సంవత్సరాల నుంచి కోట్ల వేల లక్షల మంది భక్తులతో పూజలు అందుకుంటున్నటువంటి దేవాలయాన్ని మీరు ఎప్పుడు చూసుండరు. అది ఎక్కడో కాదండి, మన తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం గ్రామంలో ఉన్నటువంటి సమ్మక్క సారక్క దేవాలయం అన్నమాట. ఈ దేవాలయం గురించి నేను మీకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కొన్ని కోట్ల మంది భక్తులు ఈ దేవాలయానికి వస్తూ ఉంటారు. ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి నాలుగు రోజులు జరుగుతుందన్నమాట ఈ medaram sammakka saralamma జాతర. ఆసియా ఖండంలోనే అతి పెద్ద ఆదివాసీయులు గిరిజనులు జరుపుకునేటటువంటి సమ్మక్క సారక్క మేడారం జాతర. నాలుగు రోజులు జరిగే ఈ జాతరలో చాలా విశిష్టతలు ఉంటాయి. ఫస్ట్ రోజు ఒక విశిష్టతలాగా, సెకండ్ రోజు, థర్డ్ రోజు అండ్ అలాగే లాస్ట్ రోజు సమ్మక్క సమ్మక్క తల్లిని చిలకల గుట్ట నుంచి తీసుకొచ్చేటప్పుడు జరిగే ఆ ప్రత్యేకతల గురించి నిజంగా చెప్పడం కంటే మీరు కళ్ళతో చూస్తేనే మీకు తెలుస్తుంది.
నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరిలో ఈ జాతర అనేది స్టార్ట్ కాబోతుంది. ఫోర్ డేస్ ఉంటుంది. సో ఎవరైనా జాతరని మిస్ అయితే డెఫినెట్లీగా వెళ్ళి ఒకసారి చూడండి. నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా పవర్ఫుల్ ఉమెన్స్ అనమాట ఇద్దరు అక్కా చెల్లెళ్ళు సమ్మక్క సారక్క. బట్ మీరు అక్కడ ఏది కోరుకున్నా సరే టూ హండ్రెడ్ అండ్ పర్సెంట్ జరుగుతుంది. లాస్ట్ మంత్ మా ఫ్యామిలీతో కలిసి మేడారం ట్రిప్ చేసామన్నమాట. సో అప్పుడు నేను ఈ వీడియో అంతా తీశాను మీ అందరి కోసం. సో మా ట్రిప్ ఎలా జరిగింది అండ్ అలాగే ఆ టెంపుల్ ఎక్కడ ఉంది, అక్కడ ఉన్నటువంటి విశిష్టతలు ఏమిటి అనేటివి ప్రతి ఒక్కటి ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలపాలనుకుంటున్నాను. ఒకవేళ నా వీడియోస్ నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే మీ లైక్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్ నాకు. మీరు లైక్ చేస్తేనే ఒక పది మందికి నా వీడియో అనేది ప్రమోట్ అవుతూ ఉంటుందన్నమాట. సో ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే స్క్రిప్ట్ చేస్తే చిన్న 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 విషయాలు కూడా మీరు మిస్ అయిపోయే ఇది ఉందన్నమాట. So please don't skip my videos. And అలాగే ఈ టెంపుల్ ఎక్కడ ఉంది, ఈ టెంపుల్లోని ప్రత్యేకతలు ఏమిటి అండ్ అలాగే ఈ టెంపుల్కి వెళ్ళడానికి గల రూట్ ఏమిటి అనేది ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలపాలనుకుంటున్నాను. Don't skip my video. Late చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేసేద్దామా? Let's start our video.
So family members అందరం కలిసి టూ డేస్ మేడారం వెళ్ళాలనేసి ప్లాన్ వేసాము. అండ్ అలాగే మా బ్రదర్ కార్లో బయలుదేరాము కూడా. యాక్చువల్గా నేను కార్లో ఎక్కడికి వెళ్ళను, మ్యాక్సిమం నేను బైకే యూస్ చేస్తా. ఎందుకంటే నాకు వామిటింగ్ అవుతుంది కాబట్టి నేను కార్లో ఎక్కువ వెళ్ళను. బట్ ఇప్పుడు తప్పలేదు నాకు.
చూడు ఇగో పళ్ళు.
మా ఊరి నుంచి మేడారానికి వెళ్ళడానికి సుమారుగా నూట పది కిలోమీటర్స్ మేము ప్రయాణం చేయాలి. అంటే రెండు గంటల నలభై ఎనిమిది నిమిషంలో టైం చూపిస్తుంది మనకి మ్యాప్లో. కార్లో కాబట్టి ఆల్మోస్ట్ టూ అవర్స్లో మేము రీచ్ అయిపోయాం మేడారం. మేడారం తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా తాడువాయి మండలంలోని ఒక గ్రామం. ఇది మండల కేంద్రమైన తాడువాయికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలోను, సమీప పట్టణమైన వరంగల్ నుండి నూట నాలుగు కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. తెలంగాణ రాష్ట్రం కావడంతో మనకు ఇక్కడ ఏ గోడ మీద చూసినా సరే అడుగడుగున తెలంగాణ సంస్కృతికి సంబంధించిన పెయింటింగ్స్ అండ్ అలాగే గిరిజన సంస్కృతికి సంబంధించిన పెయింటింగ్స్ అనేటివి అడుగడుగున మనకి చాలా ఆహ్లాదకరమైన పెయింటింగ్స్ కనిపిస్తూ ఉంటాయి. ఈ పెయింటింగ్స్లో మనకి గిరిజనులు వారికి సంబంధించినటువంటి వస్తువులకు సంబంధించిన పెయింటింగ్స్ చాలా మనం ఈ గోడల మీద చూడవచ్చు.
ఇప్పుడు మనం మేడారం ఎంట్రన్స్లో ఉన్నాం. ఇక్కడ నుంచి ఒక పద్నాలుగు కిలోమీటర్లు మనం లోపలికి వెళ్లాల్సి వచ్చి ఉంటుంది. పద్నాలుగు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత సమ్మక్క సారక్క గద్దెల దగ్గరికి మనం చేరుకుంటాము.
ఈ మేడారం జాతర భారతదేశంలోనే అతిపెద్ద గిరిజన జాతర. రెండు వేల ఎనిమిది ఫిబ్రవరిలో జరిగిన జాతరకు సుమారు తొంభై లక్షల మంది వచ్చారనేసి అంచనా. ఏ గుళ్ళో అయినా సరే మనం విగ్రహాలనే చూస్తూ ఉంటాం, పూజిస్తూ ఉంటాం. కానీ ఇది విగ్రహాలు లేని సమ్మక్క సారలమ్మ జాతర. గిరిజన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబిస్తుంది. ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి జరిగే జాతర మాఘ శుద్ధ పౌర్ణమి రోజున మొదలై నాలుగు రోజుల పాటు జరుగుతుంది. ఇప్పుడు మేము మేడారానికి చేరుకున్నాము. యాక్చువల్గా ఇది మెయిన్ బస్ స్టాండ్ అని చెప్పుకోవాలి. ఇటు సైడ్ రైట్ సైడ్ మనకి సమ్మక్క సారలమ్మ గద్దెలు కనిపిస్తాయి. మేడారంలో టూ డేస్ ఉండడానికి షెల్టర్ కోసం మేము రూమ్ తీసుకున్నాము. పర్ డే వచ్చేసి థౌజండ్ రూపీస్ రూమ్ అనమాట. సో ఇక్కడ మేము మా సామాన్లు అనేటివి ఆ రూమ్లో ప్యాకింగ్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ జంపన్న వాగుకి బయలుదేరాము. సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద ఎంతమంది జనం ఉంటారో జంపన్న వాగు దగ్గర కూడా అంతే మంది జనం ఉంటారు. ఎటు చూసినా జనమే కనిపిస్తూ ఉంటారు. అమ్మవార్లను దర్శించుకునే ముందు ఈ వాగులో స్నానాలు చేసి ఆ తర్వాత మొక్కులు తీర్చుకుంటారు. అలా చేస్తే అమ్మవారి చల్లని చూపు తమపై ఉంటుందనేసి ఇక్కడ భక్తుల నమ్మకం. అయితే ఈ జంపన్న వాగుకు అంతకుముందు సంపెంగ వాగు అని పేరు ఉండేది. ఆ తర్వాత జరిగిన కొన్ని పరిణామాల వల్ల జంపన్న వాగుగా అయ్యింది. కరీంనగర్ జిల్లా జగిత్యాల ప్రాంతంలోని పోలవాస అనే గ్రామాన్ని పన్నెండు వందల శతాబ్దంలో గిరిజన దొర మేడరాజు పాలించేవాడు. అదే సమయంలో మేడారం ప్రాంతాన్ని కాకతీయులు పాలించేవారు. పగిడిద్దరాజు కూడా కాకతీయుల కిందే పనిచేసేవాడు. కాకతీయులు పగిడిద్దరాజును ఎక్కువ కప్పం కట్టాలని ఒత్తిడి తెచ్చారంట. ప్రజలు సమస్యల్లో ఉన్నారనేసని కట్టలేననేసని పగిడిద్దరాజు వ్యతిరేకించాడు. దానికి ఒప్పుకొని కాకతీయులు వారిపై యుద్ధానికి వచ్చారు. ఈ యుద్ధంలో పగిడిద్దరాజు, గోవిందరాజులు, నాగులమ్మ చనిపోయారు. అప్పటికే గాయాలతో ఉన్న జంపన్న తమ ఓటమిని ఒప్పుకోలేక శత్రువుల చేతిలో చావడం ఇష్టం లేక వెళ్ళి జంపన్న వాగులో ఆత్మహత్య చేసుకున్నాడంట. అంటే ఇదే వాగులో దూకి అతను ఆత్మహత్య చేసుకున్నాడంట.
అంతకుముందు సంపెంగ వాగుగా పిలువబడిన ఈ వాగు జంపన్న ఇక్కడికి వచ్చి ఆత్మహత్య చేసుకోవడం వల్ల జంపన్న వాగుగా పేరుగాంచింది. రక్తం కారిన శరీరంతో వచ్చి ఈ వాగులో పడడం వల్లనే ఇక్కడ వాటర్ కూడా ఆయన రక్తంతో తడవడం వల్ల ఈ వాగంతా రెడ్ కలర్లో ఉంటుందనేసి ఇక్కడ జనాలందరూ నమ్ముతూ ఉంటారు.
అండ్ అలాగే ఇప్పుడు ఇక్కడ నుంచి మేము రిటర్న్ మళ్ళీ మేము ఎక్కడైతే స్టే చేసామో ఆ రూమ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. డ్రెస్ చేంజ్ చేసుకొని ఇక్కడ నుంచి చిలకల గుట్ట తెలుసు కదా, కుంకుమర్ని తీసుకొస్తారు. ఆ ప్లేస్ ఎలా ఉంటుందో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను.
జంపన్న వాగు గోదావరి నదికి ఉపనదిగా ఉంది. జంపన్న చనిపోవడం వల్ల ఇక్కడ వాటర్ ఎర్రగా ఉంటాయనేసి కొంతమంది చెప్తే, ఆ ప్రాంతంలోని నేల స్వభావం వల్ల నీరు ఎరుపు రంగుగా మారుతుందనేసి ఇంకొంతమంది చెప్తారు. జంపన్న వాగులో స్నానాలు చేసిన తర్వాతే భక్తులు సమ్మక్క సారలమ్మ మొక్కుల్ని చెల్లించుకోవడానికి గద్దె దగ్గరికి వెళ్తారు. ఈ నీటిలో పవిత్ర స్నానాలు చేయడం ద్వారా వారిని రక్షించిన దేవతల త్యాగాన్ని గుర్తు చేసుకున్నట్టని ఇక్కడ భక్తులందరూ నమ్ముతారు. అంతేకాదు, ఈ వాటర్లో స్నానం చేయడం వల్ల ధైర్యంగా ఉంటామని గిరిజనులు నమ్ముతూ ఉంటారంట.
అక్కడ దూరంగా ఒక పెద్ద కొండ కనిపిస్తుంది చూస్తారా, దాన్నే చిలకల గుట్ట అని పిలుస్తారు. ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి మీకు చూపించడానికి నేను వెళ్ళే ప్లేస్ అదే అనమాట. చలికాలం కదా, సో మంచు అనేది స్టార్ట్ అయింది. అంటే అప్పటికి టైం నైన్ అవుతుంది, అయినా కూడా మంచు పడుతూనే ఉంది, బాగా చలి పెడుతుంది కూడా. ఏంటి గబ్బిలంలాగా వేలాడుతున్నా అని చూస్తున్నారా? యాక్చువల్గా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి మ్యాజిక్లో కూర్చున్నారు. నేను దాని వెనకాల మనకి కాలు పెట్టుకునే ప్లేస్ ఉంటుంది కదా, సో అక్కడ నిలబడ్డాను. ఎందుకంటే నాకు వీడియో తీసుకోవడానికి కొంచెం ఫ్రీగా ఉంటుందనేసి అని అలా వేలాడుతున్నా అనమాట. అమ్మవారి గద్దెల దగ్గరికి వెళ్ళడానికంటే ముందు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి అమ్మవారికి సమ్మక్క సారక్కకి పూలు, పళ్ళు, బంగారం, బట్టలు అనేటివి సమర్పించుకుంటారు. వాళ్ళు ఏవైతే మొక్కులు అనేటివి మొక్కుకుంటారో అవి నెరవేరాలనేసి అని, అంటే మన వెంట తీసుకెళ్ళిన మేక కానీ కోళ్ళని కానీ ఇక్కడ నీళ్ళు ఆరబోసి చేస్తూ ఉంటారనమాట. ప్రతి ఒక్కరు ఇక్కడ ఇలా చేయడం అనేది ఆనవాయితీగా వస్తూ ఉంది. అండ్ అలాగే ఇక్కడ నుంచి మనం సమ్మక్క వెలిసినటువంటి చిలకలగుట్ట ప్రాంతానికి బయలుదేరి వెళ్దాము. సో వెళ్ళే దారిలో చాలా బొమ్మలు ఇలాంటివి చాలా ఉన్నాయి. చాలా బాగుంది యాక్చువల్గా ప్లేస్ కూడా చూడడానికి. నేను ఫస్ట్ టైం చూశాను. అంతకుముందు నాలుగైదు సార్లు మేడారం వచ్చా కానీ బట్ ఈ ప్లేస్కి రావడం ఇదే ఫస్ట్ టైం నాకు కూడా.
ఇప్పుడు మనం మేడారానికి ఈశాన్య దిక్కున ఉన్నటువంటి చిలకల గుట్టకు చేరుకున్నాము. ఈ వాటర్ వచ్చేసి కొండ లోపల నుంచి ఒక పెద్ద జలధారగా మనకు బయటకు వస్తుందంట. అండ్ అలాగే ఇక్కడ వాటర్ వచ్చేసి చాలా స్వచ్ఛమైన వాటర్. దీన్ని కేవలం తాగడానికి తప్ప ఎటువంటి కాలకృత్యాలు లాంటివి ఉపయోగించడానికి దీనికి ఇక్కడ పర్మిషన్ అనేది లేదు. Three hundred and sixty five days, మూడు వందల అరవై ఐదు రోజులు ఈ వాటర్ అనేది ఇక్కడ ప్రవహిస్తూనే ఉంటుందంట. అట్లీస్ట్ చిన్న దారగా అయినా సరే ఎండాకాలం సమయంలో కూడా ఇక్కడ వాటర్ అనేది రావడం అనేది ఇక్కడ చాలా విశేషం అని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులంతా కాకతీయులతో జరిగిన యుద్ధంలో నేలకొరిగారని తెలుసుకున్న సమ్మక్క యుద్ధరంగంలోకి దిగింది. పరాశక్తి అవతారం ఎత్తి కాకతీయుల సైన్యాన్ని ధైర్యంగా ఎదుర్కొంది. ఈటలతో బాణాలతో కాకతీయుల సైన్యాన్ని చీల్చి చెండాడింది. ఇక ఓటమి తప్పదని భావించిన కాకతీయుల సైన్యం ఆమెను వెన్నుపోటు పొడిచారు.
అలా రక్తం కారుతున్న శరీరంతో మన సమ్మక్క తల్లి నడుచుకుంటూ వెళ్తూ వెళ్తూ మేడారానికి ఈశాన్య దిక్కు అయిన ఈ చిలకల గుట్ట దగ్గరికి వచ్చి అదృశ్యమైపోయిందంట. ఆ తరువాత ప్రతాపరుద్రుడు తన సైన్యంతో ఈ మేడారం అంతా వెతుక్కుంటూ వెతుక్కుంటూ చిలకలగుట్ట వైపు వెళ్ళగా అక్కడ ఒక చెట్టు కింద సమ్మక్క తల్లి కుంకుమభరణి రూపంలో ప్రతాపరుద్రుడి సైన్యానికి కనిపించిందంట. అలా కనిపించిన ఆ కుంకుమభరణిని చూసి ప్రతాపరుద్రుడు చాలా చింతించాడంట. తను చేసిన తప్పు తెలుసుకొని అప్పటి నుంచి సమ్మక్క తల్లిని ఒక దేవతగా కొలిచి పూజలు చేయడం మొదలుపెట్టాడంట.
కుంకుమ భరణి రూపంలో చిలకలగుట్టపై ఉన్న సమ్మక్క తల్లిని పూజారులు తీసుకొచ్చే వేడుకల్లో లక్షలాది మంది భక్తులు పాల్గొని జేజేలు పలుకుతూ హారతులు ఇస్తూ ఉంటారు. ఈ సమయంలో పోలీసులు గాల్లోకి కాల్పులు జరిపి ఘన స్వాగతం పలుకుతారు మన సమ్మక్క తల్లికి.
మాఘ శుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క తల్లిని చిలకలగుట్ట మీద నుంచి తీసుకొస్తారు. సమ్మక్క తల్లిని తీసుకొచ్చేటప్పుడు సమ్మక్క తల్లి కుటుంబ సభ్యులు తప్ప బయట వారికి ఎవరికి ఈ గుట్ట మీదకి ప్రయాణం చేసే వీలు అనేది ఇక్కడ లేదనమాట.
సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గేట్ దగ్గర నుంచే మనకి చిలకల గుట్టకి వెళ్ళే రోడ్ అనేది ఉందన్నమాట. అండ్ అలాగే మనకి కుంకుమభరణి, అమ్మవారి కుంకుమభరణి అనేది ఈ రోడ్డు వెంబడి నుంచే తీసుకొస్తారు. నీకు నేను ఇందాక మీకు చూపించాను కదా, ఆ ప్లేస్ నుంచి పైకి వెళ్ళి ఆ గుట్ట మీదకి వెళ్ళి అక్కడి నుంచి కుంకుమభరణి అనేది ఈ ప్లేస్ నుంచి అన్నట్టు తీసుకొస్తారు. సో బయట వాళ్ళకి అనేది ఈ దారి నిషేధం. చూస్తున్నారు కదా, గేట్లన్నీ క్లోజ్ చేసి ఉంచారనమాట. సో మనకు కూడా లోపలికి వెళ్ళే రైట్ అనేది లేదు. సో చూడండి, ఇక్కడ మనకి తెలంగాణ సంస్కృతికి సంబంధించిన పెయింటింగ్స్ అనేటివి సూపర్గా వేశారు.
ఇక్కడ నుంచి సమ్మక్క తల్లిని గద్దెల దగ్గరికి తీసుకెళ్లే పరిణామ క్రమంలో జరిగే ప్రక్రియల గురించి, అలాగే సమ్మక్క తల్లిని సారలమ్మని గద్దెల మీద కూర్చోబెట్టిన తర్వాత అక్కడ పూజారులు చేసే విశిష్టతల గురించి సెకండ్ వీడియోలో అంటే పార్ట్ టూలో నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే వీడియో లెంత్ అయిపోవడం వల్ల నేను ఇక్కడ మొత్తం చెప్పడం కుదరట్లేదు. సో ఫస్ట్ వీడియో ఎలా అయితే వాచ్ చేశారో సెకండ్ వీడియో కూడా కంపల్సరీగా మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే ఫస్ట్ వీడియో కంటే సెకండ్ వీడియోనే చాలా స్పెషల్గా ఉండబోతుంది కాబట్టి.